సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు కేంద్ర మంత్రి బండి సంజయ్ పై రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు మహేష్ గౌడ్ దిష్టిబొమ్మను దానం చేయడానికి యత్నించగా అక్కడే ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు என்ன yes. நான் yes. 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 പുണ്ധൽ കുട്ട്ടു സിഷണ്ങു എതുക്ക്കുര്രു പാത് ധാരന്ന്ത് వారు ఇష్టానుసారంగా తెలంగాణ ప్రజల కమిటీ అధ్యక్షులు మహేష్ కుమరగౌడు ఎవరి లేదు బండి సంజయ్ గారిని ఉద్దేశించి మాట్లాడే మాటలను వెనక్కి తీసుకోవాలని తెలంగాణ ప్రాంతంలో పదిహేడు ఎంపీ స్థానాల్లో ఎన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలవడం జరిగింది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎనిమిది మంది గెలవడం జరిగింది మరి మీరు గెలిచిన ఎనిమిది మందిలో కూడా మీరు కూడా దొంగ కొట్టుతోనే గెలిచినట్ట దానికి మీరు సమాధానం చెప్పాలి ఎక్కడైతే మీరు అధికారాన్ని కోల్పోతున్నారో ఎప్పుడైతే మీ అధికారం నుండి మీరు విముక్తి అవుతున్నారో అప్పటి నుండి మీ మనసు మీ మతి మనిషి నుంచి ఇష్టానుసారాగా మాట్లాడుతున్నారు ఇవాళ ఇవాళ ఒక దిక్కు రాహుల్ గాంధీ ఓట్ల రాజకీయం అని చెప్పి ప్రచారం చేస్తూ ఇక్కడ ఒక పీజీపీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నావు ఈ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా నువ్వు ఏ రకంగా అధికారంలోకి వచ్చావో నీకు తెలియదా అంటే ఇవాళ అధికారంలో ఉన్నాక ఒకటి అధికారంలో పోయాక ఒకట తెలంగాణ రాష్ట్ర అధికారంలో పాటి మీద మీరు దొంగ ఓటుతో గెలిచిరాని చెప్పడానికి మాట్లాడడం సిగ్గు చేయడం శోచనీయం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈ పిజీ మహేష్ కుమార్ గౌడ్ వెంటనే క్షమాపణ చెప్పాలని దాని వెలికి మాటలు వెలికిత్తుకుని చెప్పి చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇవాళ రాష్ట్రంలో కూడా ఈ అంత పాలన జరుగుతున్నది ఇవాళ రాష్ట్రంలో కూడా మరో కేసీఆర్ కంటే నుండి రెడ్డిల పాలన వచ్చింది రాష్ట్రాన్ని మొత్తము పూర్తిగా కూడా విచ్ఛిన్నం చేసి ఇవాళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము అనేక రకాలుగా వ్యవహారం వ్యవహారాలు ఆరో హామీలు ఎక్కడ పోయినాయి హామీలు ఎక్కడ పోయినాయి నెరవేర్చు ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది ఇది అవి చెప్పకుండా ఇవాళ డైవర్ట్ పాలిటిక్స్ డైవర్ట్ ఎవరైతే ఎక్కడైతే ఈ ఇరవై నాలుగు ఇరవై మూడు గ్యాలు లెక్క కడతారో ఆరు గేళ్ళు లెక్క ప్రశ్నిస్తారో అని చెప్పేసి డైవర్ట్ పార్టీ చేసుకుంటూ ఇవాళ ప్రజల్ని తప్పుదో పడిస్తున్నారు ఇవాళ ఇవాళ కావాలి డిక్వేరేషన్ లో కూడా నలభై రెండు శాతం డిక్వేరేషన్ ఇస్తా అని చెప్పేసి ఎవరు చేస్తా అని చెప్పేసి నువ్వు ఏ విధంగా ప్రకల్పాలు పలికేవు ఆ రోజు అప్పుడు నీకు తెలియదా ఈ రాజకీయ వ్యవస్థలో కూడా ముఖ్యమంత్రి స్థాయికి వస్తున్న వ్యక్తివి నీకు తెలియదా ఇవాళ ఈ నలభై రెండు శాతంలో కూడా అనేక రకాలుంటే తెలియదు అప్పుడు ఏ తినకుండా హామీలు ఇచ్చావా ఆ హామీలను తప్పి కుచ్చుకొని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ ప్రజలు ప్రసిద్ధమని చెప్పి డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క నీచ రాజకీయాలు చేస్తూ ఇవాళ అధికారంలో ఉన్నావు ఈ వెంటనే పీజీసీ మహేష్ కుమార్ వెంటనే క్షమాభా చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా మీరు ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ నాయకులను మంత్రులను అడ్డగిస్తాం అడ్డుకుంటాం చేయినా కానీ చేస్తే కాదు మేము ఉద్యమాలు చేస్తూనే అధికారంలో వచ్చాం ఉద్యమాలు కాక పిల్లబడ్డలు ఒక కూడా మీకు రాలే విద్యమాలు చేసుకుంటే అధికారంలోకి వచ్చాం కాబట్టి ఈ కేసులకు భయపడే వ్యక్తులు కాదు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు పెట్టలే వీటిని హేమాబాద్ చెప్పాలని చెప్తాను